Welcome to N R properties. Present మనకు ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో చాలా తక్కువ బడ్జెట్లో డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, లేదనుకుంటే డైరెక్ట్ ఇల్లు కూడా కట్టుకోవచ్చు అండి. సో ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్న ప్లాట్ వచ్చేసి ఇదే ప్లాట్ అండి. ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. హెచ్ఎండిఏ లేఅవుట్ కాబట్టి మనకు అన్నీ కూడా thirty feet road, forty feet రోడ్లు ఉన్నాయి. సో నియర్ బై కూడా చూసుకోవచ్చు, అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి, విల్లాస్ ఉన్నాయి. టోటల్గా మనకి ఇది వచ్చేసి నూట అరవై ఏడు గజాల ప్లాట్ అండి. కేవలం ఇరవై ఐదు వేల ఐదు వందలు మాత్రమే చెప్తున్నారండి ఒక గజానికి. సో డైమెన్షన్ కూడా చూసుకోవచ్చు, ఎక్సలెంట్ డైమెన్షన్ ఉంటుంది. టోటల్గా one sixty seven square yard east ఫేసింగ్లో ఉంటుంది. సో ఆపోజిట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు డైమెన్షన్ చూసుకున్నట్లయితే మనకు ఫ్రంట్ సైడ్ థర్టీ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఫిఫ్టీ ఉంటుంది. సో మనకు ఎక్సలెంట్ డైమెన్షన్ అండి, థర్టీ బై ఫిఫ్టీ డైమెన్షన్, చాలా మంచి డైమెన్షన్. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ అంటే ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారండి ఒక గజం. సో రేటు కూడా ఇంకా తగ్గుతుంది. ఈ ప్లాట్కు లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ఎందుకంటే మీకు హెచ్ఎండి అప్రూవల్ కాబట్టి బ్యాంకులో లోన్ కూడా ఇస్తారు ఈ ప్లాట్కు. సో ఈ ప్లాట్ ఎక్కడ ఉందంటే హైదరాబాదు ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే మధ్యలో మనకు నారపల్లి దాటగానే మనకు పోచారం వస్తుందండి. పోచారం నుండి రైట్కి వస్తే ఇక్కడ వెంకటాపూర్ విలేజ్ ఉంటుందండి. వెంకటాపూర్ విలేజ్లో ఉంటుందండి. సో ఈ విలేజ్కి ఆనుకొనే ఉంటుందండి హెచ్ఎండిఏ లేఅవుట్. సో మనకు ఈ హైవే నుండి ఇక్కడికి ఒక త్రీ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. త్రీ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు ఒక టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. సో అలాగే మనకు మన వెంచర్కు దగ్గరలో ఫైవ్ మినిట్స్ రేడియస్లో ఐదు నిమిషాల రేడియస్‌లో మనకు దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు దగ్గరలో అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది. అలాగే నల్లనరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది. అలాగే ఇంజినీరింగ్ కాలేజ్ ఉన్నది. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నది. హ్మ్. అలాగే మనకు మూవీ థియేటర్ ఉన్నది. సాఫ్ట్‌వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్‌పాక్ట్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో, మనకు ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మంచి డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉన్నది. సో, ఇదండి. మనకు రేటు కూడా చాలా రీజనబుల్ చెప్తున్నారండి. ఉంటా ఉంటే రేట్లు పెరుగుతా ఉన్నాయి. సో, ఇంకోటేంటంటే టైటిల్ విషయంలో మీకు చాలా క్లియర్ టైటిల్ అండి. సో, ఆల్రెడీ ఈ వెంచర్‌లో చాలా హౌసెస్ కూడా కన్‌స్ట్రక్షన్ అయితున్నాయి, అవుతున్నాయి. ఆల్రెడీ అయినయి కూడా ఉన్నాయండి. సో, ఇదండి. డైరెక్ట్ ఓనర్ నంబర్ ఇస్తామండి డిస్‌ప్లే మీద. డైరెక్ట్ ఓనర్ నంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానెల్‌ని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.